మీరెవరో నాకు తెలీదు కేకే సార్ మీతో నాకే గొడవలు లేవు మీకు కావాల్సిన మనిషి వేరెవరు అయి ఉంటారు వీళ్ళు కన్ఫ్యూజ్ అయిన తీసుకొచ్చారు సార్ ఏం చెప్తున్నారు మీరు మా దారి కట్టొస్తున్నాడు నేను అసెంబ్లీలో కూర్చోవలసిన వాడిని నన్ను పబ్లిక్ లో దెబ్బతీశాడు నేను చేసుకోవాలనుకునే అమ్మాయిని వాడు ప్రేమిస్తున్నాడు అశోక్ నా కొడుకు ఒక్కప్పుడు ఇప్పుడు నాకు వాడికి ఏ సంబంధం లేదు అది నా కనవసరం నా కనవసరం వాడు బతకాలంటే ఒకటే ఛాన్స్ వాడి కాళ్ళు పట్టుకుంటావో కొట్టి కంట్రోల్లో పెట్టుకుంటావు మళ్ళీ వాడు నా జోలికి రాకూడదు నా ఎదురు పడకూడదు చూడండి మీ ఉంటే మీరు మీరు చూసుకోండి దయచేసి నా ఇందులో లాగొద్దండి నేనేం తప్పు చేయలేదు వాడి కనట నువ్వు చేసిన తప్పు నా మాట వినకపోవడం ఇంకో తప్పు మీరు ఎన్నైనా చెప్పండి ఏమైనా చేసుకోండి నాకు అనవసరం అయితే చచ్చిపోరా నా కొడక అంకుల్ ఏయ్ వెళ్ళ రే అంకుల్ డొనేషన్ ఇవ్వండి అంకుల్ దేనికి హార్ట్ ప్రాబ్లం ఉన్న చిన్న పిల్లలకి ఆపరేషన్ చేయడానికి అంకుల్ ప్లీజ్ అంకుల్ ఎంతో కొంత ఇవ్వండి అంకుల్ థాంక్స్ అంకుల్ ఇదిగోండి ఈ రోజు నా బర్త్డే అంకుల్ హ్యాపీ బర్త్డే బాయ్ బాయ్ పాప ముద్దుస్తుంది కదా నాకు పిల్లలంటే ఇష్టం పాపరాడని చంపేసావు కదరా ను వెట్ మనిషవా పశువా ఆ పశువే ఆ పాపని నేను చేసింద్రం డిస్టర్బ్ చేసింది ఎవరొడ్ వచ్చినా అంతే ఎవడి కుతూరో చస్తే ఇంత టెన్షన్ అయిపోతున్నావే ఆ అదే నీ కుతురైతే నాకు చంపడం ఈజీ నీ పెళ్ళాన్ని చంపడం ఈజీ నిన్ను నిన్ను చంపడం చాలా చాలా ఈజీ

రాజా నేనేదో అభిమానంతో వాడిని ఇక్కడికి రమ్మనిలేదు వాళ్ళ అమ్మా అమ్మాచల్లలో వాడుకో అవకాశం ఏమంటే వాడు మార్తాడనే వాళ్ళ నమ్మకాన్ని నమ్మే పాతవాన్ని మర్చిపోయి వాడిని ఇక్కడికి పిలిపించుకున్నాను నలుగురితో మంచిగా బ్రతకడం నాకు ఇష్టం నలుగురితో గొడవలు పెట్టుకోవడం వాడికి ఇష్టం కానీ ఇక కాదు కుదరదు నేను చెప్పినట్టు నడవాలి చెప్పడం మీరేం చెప్పినా అశోకం వింటాడు వాడి చదువుకి అర్హతకి సంబంధం లేకుండా మెకానిక్గా బ్రతకడం నాకు ఇష్టం లేదు ఇదిగో అపాయింట్మెంట్ ఆర్డర్ ఢిల్లీలో ఉద్యోగం నాకు నచ్చిన ఉద్యోగం వాడికి నచ్చినా నచ్చకపోయినా చేయాలి వెంటనే జాయిన్ అవ్వాలి ఇవన్నిటికీ ఒప్పుకుంటే ఇంట్లోకి రమ్మని ఒప్పుకుంటాడని కానీ మీరే వాడితో మారి చెప్పచ్చుగా ముందు వాడు మారాలి ఆ నమ్మకం నాకు కలిగిన రోజు నా కొడుకుతో మాట్లాడమని ఎవరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు నేనే మాట్లాడతాను అశోక్ చాలా ఆనందంగా ఉన్నాడు కదమ్మా ఇలా ఆనందంగా ఉండాలని నేను కోరుకున్నాను కానీ వాడే నా మాట వినలేదు ఇక నుంచి వింటాడంక ఆ నమ్మకంతోనే వాడికి అవకాశం ఇచ్చాను కానీ ఈసారి ఏదైనా తేడా జరిగితే నేనే వాడికి దూరంగా వెళ్ళిపోతాను అలా వెళ్ళిపోతా ఈ ఆనందం లైఫ్ అంతా ఉండాలి అలా ఉండాలంటే వాడి జీవితం నుంచి నువ్వు వెళ్ళి ఏ ఎందుకని అడగొద్దు నాకు ఈ ప్రేమలో అవి ఇవి నచ్చవు వాడు నాకు నచ్చిన ఉద్యోగం చేస్తున్నాడు నాకు నచ్చిన మనిషినే పెళ్లి చేసుకుంటాడు చేసుకోవాలి ఇందులో ఏ తేడా జరిగినా నేను బ్రతుకును నాన్నంటే నాకు ప్రాణం నిన్ను కలవడానికి ఏం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను ఏదో మీ తప్పకుండా ఇంటికి పిలుస్తారు నేను చెప్తే అది జరిగి నీ బాధ నాకు అర్థమైందమ్మా పాతికేళ్లు పెంచిన కొడుకు రెండేళ్లు దూరం అయితే పడే నా బాధ కన్నా నాలుగు రోజుల క్రితం మొదలైన నీ ప్రేమను వదులుకోవడం పెద్ద బాధ అనిపించదు వాడు ఢిల్లీ వరకు మామూలుగానే ఉంటామా వాడు వెళ్ళిపోయాక నుంచి వెళ్ళిన వెంటనే ఫోన్ చేస్తావు కదా నీతో చాలా మాట్లాడాలనుందిరా ఇంటికి వచ్చిన కొడుకుని రెండు రోజులు కూడా ఉండనివ్వకుండా ఎక్కడో ఢిల్లీకి పంపిస్తున్నారు ఈ మాత్రం దానికి నేను పిలవడం దేనికంట అమ్మా నన్ను పిలిచారు అదే చాలు అక్కడ ఎవరితోనూ గొడవలు పెట్టుకోకు జాగ్రత్త సిగ్నల్ ఏంటి దూరంగా నించున్నావు ఎలాగో దూరం అవుతున్నావు కదా ఆ అదే దూరంగా వెళ్తున్నావు కదా చూడు నేను దూరంగా వెళ్ళేది నీకు దగ్గర అవ్వటానికి ముందు నాన్న మనసు గెలవని ఆ తర్వాత ఆయనే మన పెళ్లి చేస్తారు అమ్మ యోర్ రియల్ ఈ నీ బ్రెయిన్ దెబ్బతి అశోక్ గాడు ఢిల్లీలో పడ్డాడు ఆ అమ్మాయి వాడిని మర్చిపోతానని మాట చిందట ఇంత పౌరుడు మేమేమి చేయలేకపోయాము నీకు ఇంత మంచి ఐడియాల వచ్చిందో లేకపోతే వాడు మీకు బ్రెయిన్ లేదంటాడా చంపితే చావను నేను అనుకున్నప్పుడే చస్తానంటాడా అలాగే చంపేద్దాం నీ పెళ్లి ముహూర్తమే వాడి చావు ముహూర్తం హే నర్సింగ్ అమ్మో పంతులు గారికి ఫోన్ చేసి ఒక నెల రోజుల తర్వాత ముహూర్తం పెట్టమను అమ్మా నెలా తొందరేందుకురా ఎలక్షన్స్ అయిన తర్వాతే నీ పెళ్లి ఎమ్మెల్యే హోదాలో పెళ్లి కొడుకులా చూడాలరా నిన్ను నెల కదరా ఈలోపు నిశ్చితార్థం జరుగుతుంది ఆ అమ్మాయికి కూడా అశోక్ గారిని మర్చిపోవడానికి టైం ఇవ్వాలి కదరా అరే అశోక్ ఎలా ఉన్నారా బానే ఉన్నాను గానీ అవును అంజలి ఇంటికి అసలు ఫోన్ ఇచ్చలేదు ఏమోరా ఈ మధ్య నాకు కూడా కలవలేదు బహుశా ఊళ్ళో లేనట్టుంది అవును అక్కడ గొడవలు లేకుండా ఉన్నావు కదా ఇదంతా కాదు నువ్వు అర్జెంట్గా అంజలి ఇంటికి వెళ్ళి నాకు చేయించు సరే గానీ నన్ను నువ్వేం అడగొద్దురా నువ్వు ఇప్పుడు అంజలి ఇంటికెళ్ళి నాకు ఫోన్ చేయించు నేను తనతో మాట్లాడాలి ఆ నేను బానే ఉన్నాను ప్రకేసిన బాయ్ సాయ్ ఇల్లంతా ఏంటే ఇలా ఉంది అన్ని నీట్ గా నువ్వెంటే ఇంకా పాచర కట్టుకుని అలా తగలవు మగ పెళ్ళిళ్ళు వచ్చే టైం అయింది వెళ్ళి మంచి చీర కట్టుకుని అరకిలో పౌడర్ తట్టించు నాలా అందంగా తయారవుతావు ఏంటన్నాయా హడావిడి పెళ్లి చూపులు కదమ్మా ఎవరికి నీకేనమ్మా నువ్వు అవునన్నా కాదన్నా ఈ సంబంధం ఏ రకంగానూ లేని పొజిషన్ అమ్మా అయ్యో వాళ్ళు వచ్చేసారు చూస్తూ నిలబడతావేంటే చెల్లి రెడీ చేయి రండి రండి నమస్కారం అత్తయ్య గారు ప్రయాణం బాగా జరిగిందా ఏంటి సికింద్రాబాద్ నుంచి హైదరాబాద్ రండి ఏంటమ్మా అలా చూస్తున్నావు నీకు కాబోయే అత్తగారు నమస్కారం బెట్టు వీడేంటి గా వరుసలు గలుపుతున్నాడు సంగతి తెలియనట్టుంది నువ్వు ఇంకా రెడీగా లేదా ఇలా ఉన్నా నాకు ఆబోయే కొడలు అందంగానే ఉంది ఈ నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు అంటే పెళ్ళి ఫస్ట్ టైం కదా నిస్తా దానికి కొత్త నేను సచ్చి చెప్తాను మగవాడివి ఆడపిల్లకు నువ్వేం చెప్తావు నేను చూసుకుంటాను ఆనందంగా ఉంది కదా ఈ తెలిసింది ఉన్నవాడికి తెలిసిందనుకో పెళ్ళి ఇష్టం లేదు దయచేసి మీరు అందరూ వెళ్ళిపోండి నువ్వు ఇలా అంటావని తెలుసమ్మా నువ్వే కాదు నీ గొంతు కూడా అందంగా ఉంది కోపంలో కూడా నువ్వు అందంగా ఉన్నావు నా ఏం కావాలో నేను చూసుకునేదాన్ని ఇక నుంచి నువ్వే చూసుకోవాలి చెప్పాను నాకు ఇష్టం లేదు నీకు వంటలు చేయడం వచ్చామా భోజనం దగ్గర నా కొడుకు అస్సలు మొహాటా నువ్వు మంచి డాన్సర్ అని కూడా చెప్పారే క్లాసికలా వెస్టనా చెప్తే అర్థం కదా నేను ప్రేమిస్తున్నాను తెలుసు తెలిసేవాణ్ణి వాళ్ళ నాన్నకు దగ్గరగా నీకు దూరంగా ఉద్యోగం పేరుతో ఢిల్లీకి పంపించింది నేను తండ్రి కొడుకుల్ని దగ్గర చేసింది వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ కాదే నీ మీద నా బిడ్డకున్న ప్రేమ అయినా కొడుకుని పూర్తిగా మర్చిపోతానని ఆ తండ్రికి మాటిచ్చావు కదా మర్చిపో నేనే గనక అడ్డుపడకపోతే వాణ్ణి నా కొడుకు ఎప్పుడో లేపేసి ఉండేవాడు నా కొడుకు నా మాట విన్నాడు నువ్వు కూడా నా మాట విని ఈ పెళ్లి చేసుకో నీకేం కాదు నేనున్నాను చూడమ్మా నా కొడుకు చేత రక్తపాతం చేయించొద్దు అశోక్ మర్చిపో ఆ రెండు నిమిషాల్లో ఈ చీర కట్టుకుని కిందకి రా కాస్త కటుగా మాట్లాడుంటే ఏమనుకోకే త్వరగా వచ్చే ఏం ప్రాబ్లం లేదు అమ్మాయి వస్తా పంతులు అన్ని సిద్ధంగా ఉంచుకో అలాగేనమ్మా నాన్నా నాన్న అత్త వెనక వైపు గోడ దూకి పారిపోతుంది నాన్న கொடரா వాడి జీవితం నుంచి నువ్వు వెళ్ళిపోవాలి నీకు వేరే దారి లేదు మర్చిపో హలో ఆ రాజేష్ ఎలా అందరు బాగున్నారా నాన్నగారు నేను అర్జెంట్ గా బయలుదేరి అర్జెంట్ గానా ఎందుకురా బాబు ఏమో నాకు తెలియదు ఏదో అర్జెంట్ పని ఉందంట ఇదిగో నాన్నగారు కూడా పక్కనే ఉన్నారు ఒక్క నిమిషం అలాగేనండి రేయ్ ఈ రోజు అర్జెంట్ గా ఇప్పుడు ఏ ఫ్లైట్ దొరికితే ఆ ఫ్లైట్ పట్టుకుని వచ్చేమంటున్నారా నాన్న సర్లే ఏంట్రా ఎక్కడికి తీసుకొచ్చావు ఇంటికి రా చెప్తాను ఏం జరిగిందిరా ఎవరికి ఏం జరిగింది నాన్న నాన్నకి ఏమైనా అయిందా నాన్న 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 ఏమైంది నాన్న ఎవరికేం జరిగింది నాన్న నాన్న చెప్పండి నాన్న

babe. अम्मा, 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 I'm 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 अम्मा I'm I'm अम्मा, I'm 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 గుద్దేసింది నాన్న ఏదైనా అంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతావు అశోక్ ఏంటి అలా ఉన్నావు ఏం లేదురా నాకుండే ఆవేశానికి ఏదో ఒక రోజు నిన్ను కుట్టినా తిట్టినా నన్ను వదిలి వెళ్ళిపోవు కదా చచ్చిన ఫోన్ అయినా నీ ఆవేశం కంట్రోల్ చేయడానికి నేను ఉండాలి కదా భలేవాడివయ్యా అంజిల్ నీ గురించి మొత్తం చెప్పింది కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు ఎలా చేస్తుంది చెయ్యదు అదే నువ్వు ఢిల్లీ వెళ్ళావా మా నాయనమ్మకు బాలేదని ఉత్తరం వచ్చింది ఊరెళ్ళింది పోన్ అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉందండి ఏది ఆ ఊరిక అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన నేను డెవలప్ అయ్యాను గానీ ఆ ఊరి ఇంకా డెవలప్ కాలేదు మారుమూల గ్రామం అదే కనీసం టీఎన్నా ఇద్దామండి ఇంట్లో ఎవరు లేరే పర్లేదులేండి నేను మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాను తను రాగానే ఒకసారి ఫోన్ అది నువ్వు స్పెషల్గా చెప్పాలా దగ్గర నేనే చేయిస్తాను నువ్వు ధైర్యంగా వెళ్ళు వెళ్ళు నీకు ఎన్నిసార్లు చెప్పాలమ్మా ఇలా డల్గా ఉండకూడదు దారి లేదు అలవాటు చేసుకో ఏంటయ్యా ఏంటి రోడ్డు మీద ఏం లేదు బాబు నెల రోజుల నుంచి మా డ్రైవర్లందరూ ఆపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజు ప్రభుత్వం దిగొచ్చి మా డిమాండ్స్ ఒప్పుకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుద్ది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీ లాపేసి స్ట్రైక్ లో చచ్చిపోయాడు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాడు రాజీవ్ ఎలా చచ్చిపోయాడు లారీ గుద్దీ చనిపోయాడు కదా చచ్చిపోయాడు చెప్పండి నెల రోజుల నుంచి స్ట్రైక్

Chinna. Ashoka, Raja, I'm going to దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది నాకు అమ్మాయి కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి వెళ్ళు నాకేం కాదు నువ్వు వెళ్ళు ఎందుకు చెప్పలేదు ఎందుకురా ఈ ఆవేశం ఇప్పుడు వెళ్ళి విషయం అశోక్ చెప్తారా చెప్ప ఏం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా నేను మాట్లాడట్లేదు అశోక్ ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబడ్డాడు వాడు నా కొడుకే కానీ అశోక్కి వాడు అంటే ప్రాణం ఎరా రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చెప్పేశారంటే వాడిని ఆపగలవా ఆ కేకే గాడ్ని పండా గాని అందరిని చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో వీడిస్తాడు వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్కి చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు